నమస్కారం అండి. మంగళగిరి బైపాస్ సర్వీస్ రోడ్లో సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ మళ్ళీ పునఃప్రారంభం జరిగింది. మా తాతయ్య గారు తమ్మిశెట్టి రామకృష్ణ గారి ఆశీస్సులతో మళ్ళీ మేము స్టార్ట్ చేసాము. ఈరోజు ఈవినింగ్ ఫోర్కి మన IT minister Nara Lokesh గారు వచ్చి ఓపెనింగ్ చేస్తున్నారు. All kind of Mangalagiri handloom varieties అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో అందరూ విజిట్ చేసి స్టోర్ని మంచి సక్సెస్ఫుల్గా రన్ చేయాలని కోరుకున్నాను. Thank you.
Mangalagiri bypass రోడ్లో ఆత్మకూరు జంక్షన్ కు దగ్గరలో సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ షోరూమ్ మరికొద్ది సేపట్లో ప్రారంభోత్సవం జరుపుకోనుంది. ఈ సాయంత్రం మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభోత్సవం చేయనున్నారు. సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ కు సుదీర్ఘ చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో మంగళగిరిలో చేనేత పరిశ్రమ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్న సందర్భంలో పాత మంగళగిరికి చెందిన చేనేత ప్రముఖులు తమ్మిశెట్టి రామకృష్ణ, జేకే రెడ్డయ్యతో కలిసి చేనేత రంగానికి పునర్జీవం పోశారు. సన్ఫ్లవర్ పేరుతో చేనేత వస్త్ర ఉత్పత్తి విక్రయ సంస్థను ఏర్పాటు చేసి చేనేత పరిశ్రమకు కొత్త ఊపు తెచ్చారు. తమ్మిశెట్టి రామకృష్ణ అందించిన ప్రోత్సాహంతో అనేక మంది చేనేత రంగంలో స్థిరపడగలిగారు. తమ్మిశెట్టి రామకృష్ణ వారసులు చేనేత వస్త్ర ఉత్పత్తి వ్యాపార రంగంలో కొనసాగుతున్నారు. తమ్మిశెట్టి రామకృష్ణ కుమారుడు హరికృష్ణ, జానకిదేవి దంపతుల నేతృత్వంలో తాజాగా మంగళగిరి బైపాస్ ఆత్మకూరు జంక్షన్ కు సమీపంలో సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ పునః ప్రారంభిస్తున్నారు. తమ్మిశెట్టి జానకిదేవి తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు. అలాగే టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలుగా సేవలు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో మార్చి పదమూడవ తేదీ సాయంత్రం మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ ప్రారంభోత్సవం జరుపుకోనుంది. ఈ సందర్భంగా తమ్మిశెట్టి హరికృష్ణ, జానకిదేవి దంపతుల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, కూటమి నేతలు సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ ప్రారంభోత్సవం సందర్భంగా విచ్చేసి అభినందనలు తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి తమ్మిశెట్టి హరికృష్ణ గారు, అదేవిధంగా జానకి దేవి గారు ఒక షాప్ని, చేనేత షాపుని మరి పెట్టడం జరిగింది. దానికి మరి నారా లోకేష్ గారు ప్రారంభోత్సవం చేయబోతున్నారు. మరి ఈ చేనేత షాప్ అనేది మరి మంగళగిరిలో అనాదిగా కూడా మంచి పేరు పొందింది. చేనేతకి, మగ్గాలకి మరి మంగళగిరి పేరుగాంచింది. అలాంటి చేనేత పరిశ్రమను వారు ప్రారంభించడం అనేది చాలా సంతోషంగా ఉంది. వారికి నా అభినందన తెలియజేస్తున్నాను. అట్లాగే చేనేతకు మ్, మరి మంగళగిరిలో మన గౌరవనీయులు మ్, IT విద్యాశాఖ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు మరి ప్రారంభోత్సవం చేయబోతున్నారు. చేనేతకు ఆయన మరి చాలా ఇదిగా మంగళగిరికి పేరు తేవాలని అనేక విధంగా ప్రయత్నాలు చేస్తూ మరి చేనేత వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఉచితంగా రాట్నాలను పంపిణీ చేశారు. అట్లాగే మరి అనేక పరికరాలు, చేనేతకు సంబంధించిన పరికరాలన్నింటినీ కూడా మరి చేనేతకు సంబంధించిన వర్కర్లకు అందజేయడం జరిగింది. చేనేత అభివృద్ధి కోసం మరి చేనేతకు సంబంధించిన మరి శారీస్ అయితేనేమి, క్లాత్కి సంబంధించి ఏదైనా కానీ తనైరా వారితో, టాటాకు సంబంధించిన తనైరా వారితో ఒప్పందం కుదుర్చుకొని చేనేతను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఇంకా ఆయన ఏ విధంగా అయితే చేనేతకు చేయగలమో వాటన్నిటిని కూడా ఇక ముందు కూడా తీసుకురాగలరని ఆశిస్తున్నాను. మరొకసారి జానకి గారికి, హరికృష్ణ గారికి నా అభినందన తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈ రోజున మా ప్రియ మిత్రురాలు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా నారా లోకేష్ బాబు గారు నియమించడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే ఈ రోజున తమ్మిశెట్టి జానకీదేవి గారు చేనేత వస్త్రాలు అమ్మే షాప్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. మేమందరం కూడా మహిళా నాయకురాళ్ళందరం కూడా షాప్ ఓపెనింగ్కి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు మంగళగిరిలో సారథ్యం వహిస్తున్నప్పటి నుంచి కూడా చేనేతలకు పెద్దపీట వేయడం జరిగింది. ఎలాగంటే వీవర్శాలను ఏర్పాటు చేసి నేతలను నేసిన వస్త్రాలన్నిటికి కూడా టాటా తనైరా దేశ విదేశాల్లో మార్కెటింగ్ చేయడానికి కూడా అవకాశాలు కల్పించారు. రానున్న రోజుల్లో ఇంకా చేనేతను ప్రపంచ స్థాయిలోకి తీసుకెళ్లే విధంగా మార్కెటింగ్ తీసుకొస్తారు నారా లోకేష్ బాబు గారు. చేనేత వస్త్రాలకు చాలా ఆదరణ ఉంది. అలాగే ఇప్పుడు పెట్టిన ఈ షాపు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని, వాళ్ళ కుటుంబం అంతా ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని, గతంలో వాళ్ళ మామగారి టైంలో ఏ విధంగా అయితే వ్యాపారం మంగళగిరిలో సాగిందో ఆ విధంగా అంతకన్నా ఎక్కువ స్థాయిలో తమ్మిశెట్టి జానకీదేవి గారి దంపతులు ఈ షాప్ ద్వారా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంగళగిరి నియోజకవర్గంలో ఈరోజు మరి టీటీడీ బోర్డు నెంబర్ అయినటువంటి తమ్మిశెట్టి జానకీదేవి గారు ఈరోజు కొత్తగా షాప్ ఓపెన్ చేయటం జరిగింది. అది సాయంత్రము నాలుగింటికి లోకేష్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయటం జరుగుతుంది. ఇక్కడ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
మరి ఇప్పుడు చూసుకుంటుంటే మరి నారా లోకేష్ గారు అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చేనేతలకి పెద్దపీట వేస్తూ మరి మంగళగిరి నియోజకవర్గంలో మంచి మంచిగా వీవర్స్ చాలా తీసుకొచ్చి అట్లాగే చేనేతలకు ముందుంటూ వెన్నుంటూ ఉన్నటువంటి ఈ చేనేతల్ని చాలా బాగుంటుంది. అట్లాగే బ్రాహ్మణి గారు కానివ్వండి, మరి భువనేశ్వర్ గారు కానివ్వండి, చేనేత చీరలు కట్టుకుంటూ చాలా అందంగా కూడా వాళ్ళకి వీవర్స్ వాళ్ళకి కూడా చాలా ముచ్చటగా ఉంది. అట్లాగే మాకు కూడా చాలా బాగున్నాయి. మేము ఇక్కడ జానకి గారు పెట్టినటువంటి షాప్ లో కూడా శారీస్ తీసుకోవటం జరిగింది. చాలా బాగుంది. ఇది అభివృద్ధి పదంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున తమ్మిశెట్టి జానకి గారు హ్యాండ్లూమ్ షాపు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్కి మేము మహిళా మండలందరం కూడా విచ్చేసి రంగురంగుల చీరలు చూసి చాలా ఆనందకరంగా ఉంది. ఈ మామూలుగా ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. చూస్తుంటే ఇవన్నీ కూడా పట్టు హ్యాండ్లూమ్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. బయటకంటా ఇక్కడ కొంచెం తక్కువగా రీజనబుల్గా ఉండటంతో మాకు అందరికీ కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఈ రోజున మరి అలాగే గాయత్రి హోమము, గణ గణపతి హోమం చేసి చాలా ఆహ్లాదకరంగా పూజలు చేసి ఈ షాపు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఈవినింగ్ సాయంత్రం నాలుగు గంటలకు లోకేష్ గారు వచ్చి షాపు ఓపెనింగ్ చేసిన తర్వాత మేమందరం కూడా కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఈ షాపు ద్వారా, ఈ హ్యాండ్లూమ్ షాపు ద్వారా ఈ దంపతులు ఇద్దరికీ కూడా, తమ్మిశెట్టి జానకి గారి దంపతులకి మంచి అభివృద్ధి రావాలని కోరుకుంటున్నాం మనసారా. అలాగే లోకేష్ గారు మరి ముద్దు బిడ్డలు ఈ మా చేనేత కార్మికులు, చేనేత వస్త్రాల హ్యాండ్లూమ్స్ రిటైల్ అండ్ హోల్సేల్ కూడా అమెరికా ఇతర ఇతర దేశాలకు కూడా ప్రాముఖ్యత వహిస్తూ ఇవి అమెరికాలో కూడా సేలింగ్ అయ్యేటట్టుగా లోకేష్ బాబు గారు ఎంతో ఉన్నతంగా ఆలోచించి వీళ్ళందరికీ కూడా అండదండలుగా ఉంటున్నందుకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఓం నమో వెంకటేశాయ. మా నాన్నగారు తమ్మిశెట్టి రామకృష్ణ గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మంగళగిరిలో జనతా చీరలు వేసేటప్పుడు జనతా చీరలు డిమాండ్ తక్కువ ఉండి కాస్త చేనేత సంక్షోభం ఏర్పడింది. ఆ టైంలో నాన్నగారు డ్రెస్ మెటీరియల్ గురించి అవగాహన చేసుకుందామని అందరి దగ్గర శాంపిల్స్ తయారు చేసి శాంపిల్స్ పంపించి ఆర్డర్స్ తీసుకునేవాళ్ళు. నిజాం బోర్డర్ అని అంతకుముందు రెడ్డి గారు, జేకే రెడ్డి గారు హైదరాబాదు, మా నాన్నగారు కలిసి వ్యాపారం స్టార్ట్ చేశారు. తర్వాత మేము తొంభై మూడు నుంచి మళ్ళీ డివైడ్ అయిపోయాము. అప్పటి నుంచి నాన్నగారు మంగళగిరి డ్రెస్ మెటీరియల్కి మార్కెటింగ్ చేయడానికి నిజాం బోర్డర్ని బాగా ప్రొడ్యూస్ చేసరికి అది కొన్ని కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేసింది ఆ ఒక్క బార్డర్, నిజాం బార్డర్ అనే ఐటమ్ వరకు. ఇక శారీసు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ మెయిన్ మెయిన్ సిటీస్ మొత్తం వెళ్ళాయండి.
ఆ, ఢిల్లీ, బాంబే కాటేజ్ ఇండస్ట్రీస్ అని వాళ్ళకి మేము బాగా సప్లై చేసేవాళ్ళం. తర్వాత తర్వాత సూపర్ స్టాప్స్, తర్వాత ఫ్యాబ్ ఇండియా వాళ్ళకి కూడా సప్లై చేసామండి. ఇప్పటికి కూడా వారు కొంటున్నారు. ఇక ముందు ముందు చేనేత చేనేత నేసే వాళ్ళని ప్రోత్స అంటే మగ్గం నేసే వాళ్ళని ప్రోత్సహించగలిగితే ప్రభుత్వం ఇంకా బాగా డెవలప్ చేయొచ్చండి. వాళ్ళకి వేజెస్ చాలటం లేదని కొంతమంది కొన్ని కొన్ని వేరే వేరే ఉద్యోగాలు చూసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వం అండగా ఉండి రుణాలు కూడా ఇస్తూ ఆ, కార్మికులను కూడా ప్రోత్సహించినట్టయితే చేనేత అసలు దే- దేశ విదేశాల్లో కూడా కొంటున్నారు, కొంటారు కూడా. ఇది ఒక బ్రాండ్, మంగళగిరి అనేది ఒక బ్రాండ్గా ఉందండి. దీనికి ఆద్యులు మా ఫాదర్ తమ్మిశెట్టి రామకృష్ణ గారు. వారు స్టార్ట్ చేయడం వల్ల చాలామంది, కొన్ని వందల మంది కోటీశ్వరులు అయ్యారు, మంచిగా సంపాదించుకున్నారు, బాగా స్థిరపడ్డారు కూడా. కాబట్టి ఇది ఓ మాట చెప్పండి, మా మా నాన్నగారు మా అదృష్టం అనమాట. వారికి కొడుకులుగా పుట్టడం మూలంగా మేము చాలా సంతోషిస్తున్నామండి. ఇప్పుడు లోకేష్ గారు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. ముందు ముందు కూడా వ్యాపారానికి, చేనేతకి బాగా సహకరిస్తారని కోరుకుంటున్నాం.
పది పది స్క్వేర్ పది పది రౌండ్ సర్కిల్ ఒకటి.
అప్పుడు లేట్గా వచ్చాం.
రమ్మంటారా ఇప్పుడు?
ఇప్పుడు లైట్ చేసుకున్నాం.